Kakinada లో ఉన్న ప్రజలకు పేదల తరపున పోరాడే పార్టీ తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడైన పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు నేను ఈరోజు Kakinada లో ఉన్న రైతు బజార్ల గురించి ఈరోజు మీడియా ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఈ రెండు రైతు బజార్లలో కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన కాపు సోదరులు భారీ ఎత్తులో ఉన్నారు. మా ఎస్సీ బీసీలు కూడా ఇవ్వాలని నేను అనేక అప్లికేషన్లు పెట్టుకున్నా, మమ్మల్ని పట్టించుకోలేదు. కడకి అందులో ఉన్న అవకతవకల మీద ఏమంటే ఏడీఎం గారి పైన అలాగే ఎస్టేట్ ఆఫీసుల పైన 2 టౌన్ పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చి, అయ్యా ఇక్కడ ఇందులో ఉన్నది ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాగే తండ్రి కొడుకులు ఉన్నారు, అల్లుడు మాంగారులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, దాదాపుగా 30 నుంచి 35 షాపులు ఇందులో ఉన్నాయని మన 2 టౌన్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. అది ఎంక్వైరీ చేసి మనం తీసేయండి. ఒకవేళ తీయడానికి కుదరదు అంటే ఖచ్చితంగా ఎస్టేట్ ఆఫీసర్ పైన ఏడిఎం పైన కేసులు పెట్టాలి. ఒకవేళ అది కుదరదు అనుకుంటే నాకు పర్మిషన్ చేయడానికి, ఏమంటే ధర్నా చేయడానికి, నిరాహార దీక్ష చేయడానికి. ఇది kakinada ప్రజలకు మీడియా ద్వారా తెలియజేసే విషయం ఏంటంటే, ఇందులో కొన్ని ప్రదాలు పొందుపరిచాను. కన్నెడి వీర్రాజు గారు అన్న మామిడి తాండకు షాప్ ఇచ్చారండి. ఈయనకి మామిడి తాండ షాప్ ఇస్తే మామిడి తాండ కింద షాప్ ఇస్తాడు, పెద్ద షాప్ ఆక్రమించేసి ఈయన అందులో డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకా అనేక తినుబండాలు అమ్ముకుంటూ, అలాగే వెనకాల ఏమంటే వాళ్ళ కొడుకు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళకు కూడా ఇంకా షాప్ ఇచ్చారని మా దృష్టికి వచ్చింది. అలాగే యాడ సత్యబాబు మరియు యాడ పెద్దకాపు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరికి అన్నదమ్ములు కూడా 24 సంవత్సరాల నుంచి వీళ్ళే ఉంటున్నారు. గోటాల సూరిబాబు దుకాణం అంటే ఈయనకు ఒక షాప్కి ఇస్తే నలుగురు అమ్ముకునే ప్లేస్ ఇతను ఆక్రమించేసి అక్కడ ఆ ఇష్టం చేస్తున్నాడని మా దృష్టికి రావడం జరిగింది. అలాగే యాడపు సత్యనారాయణ, ఏమంటే సత్యబాబు, రాజు, సత్యనారాయణ, శివ, ఏమంటే వీళ్ళు సత్యబాబు కొడుకులండి. రాజు, సత్యనారాయణ, శివ ఈ నలుగురు కూడా ఇరవ గ్రామానికి చెందినండి. ఏమంటే సామల ఏదండి పిఠాపురం మండలం ఇరవ గ్రామానికి చెందిన ఏ నలుగురు కూడా ఇందులో 4 షాపులండి వీళ్ళకి. ఈ 4 షాపులు ఇచ్చారని మా దృష్టికి వచ్చిందండి. అలా ముప్పిరిశెట్టి సూరిబాబు, కృష్ణ, నాగేశ్వరరావు, శ్రీను వీళ్ళందరూ ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళండి. వీళ్ళందరూ కూడా అందులోనే షాపులు. అలాగే రాచకొండ రాజు ఇతని పేరు మీద మరొక దుకాణం నిర్వహిస్తున్నారు. అతనైతే దుకాణదారుడు ఉండడు. ఇలాగే ఇది కాకుండా ఏమంటే kakinada ప్రజలందరూ కూడా ఇది గ్రహించాలి. మేము చేసే పోరాటానికి Kakinada లో ఉన్న ప్రజలందరూ మాకు పూర్తిగా సపోర్ట్ చేయాలి. ఎందుకు చేయాలంటే ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు, ఒక కుటుంబంలో తండ్రి 24 సంవత్సరాల కింద వచ్చాడు. ఆ కొడుకులు పెద్ద కొడుకు, చిన్న కొడుకు, మూడో కొడుకు వీళ్ళందరికీ కూడా షాపులే.
ఏమంటే అల్లుడు మాంగారు వచ్చాడు 24 సంవత్సరాల కింద, మరి అల్లుడికి షాపులు, అన్నదమ్ములకు షాపులు, మొత్తం షాపులన్నీ కూడా. అందులో ఎన్ని షాపులు అయితే kakinada లో రైతు బజార్లో ఉన్న షాపుల్లో దాదాపుగా ఒక 40 షాపుల దాకా, ఒక 40 షాపుల దాకా ఒకే కుటుంబాలకు అన్న దమ్ములు ఉన్నారు, బావ బామ్మర్దులు ఉన్నారు, అల్లుడు మాంగారులు ఉన్నారు, తండ్రి కొడుకులు ఏళ్ళ చేసుకోనక. ఏమంటే మేము కలెక్టర్ గారికి ఓ మెమోరాండం ఇచ్చి ఇలా అన్యాయం జరుగుతుందంటే ఎస్టేట్ ఆఫీసర్లు ఏడిఎంలు ఏమేస్తారంటే అక్కడ ఏ విధమైన అన్యాయం లేదండి. ఏమంటే kakinada లో ఉన్న ప్రజలారా, ఏడిఎం అతని జీతం ఎంత, ఇక్కడున్న ఎస్టేట్ ఆఫీసర్లు చేసి వీళ్ళ జీతాలు ఎంత? ఇది ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము. ఆయన జీతాలు ఇస్తే ఇలాంటి చూడాలని బాధ్యతలకు లేదండి. నేను మీడియా ద్వారా ఇచ్చానే. నేను 2 టౌన్ సీఏ గారికి ఇచ్చిన కంప్లైంట్లో పొందుపరిచిన విషయాలు ఏంటంటే, ఈ ఉన్న అన్నదమ్ముల షాపులు తీసేయాలి, అల్లుడు మామల షాపులు తీసేయాలి, అన్న తమ్ముల షాపులు తీసేయాలి, ఎగస్ట్రాగా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు వీళ్ళ షాపులన్నీ కూడా తీసేసి ఇంకా చాలా షాపులు ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. ఎస్టేట్ ఆఫీసర్ లిస్ట్ ఎత్తాడు. 2 టౌన్ సీఏ గారిని ఒకటే కోరాం, అయ్యా మీడియా ద్వారాగా సీఏ గారిని ఏమంటున్నామంటే ఆ ఎస్టేట్ ఆఫీసర్ తీసి చూడండి, వాళ్ళ బంధాలు ఒకసారి వెరిఫికేషన్ చేయండి, వాళ్ళు ఉన్న వాళ్ళని తీసేయండి. ఒకవేళ మా బీసీఎస్సీకి షాపులు ఇవ్వక్కల్లా, కాపుల్లో కూడా ఇంకా చాలా మంది ఉన్నారు, పేద కాపులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. 24 సంవత్సరాల నుంచి ఏళ్ళైనా రైతు బజార్ అనేది ఒక గవర్నమెంట్ స్థలం, అందులో కరెంటు బిల్లు కట్టక్కర్లేదు, షాపుకి రెంట్ కట్టక్కర్లేదు. ఇవాళ బయట kakinada లో వ్యాపారం చేయాలంటే ఒక షాపుకి 2-3 లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి, నెలకు 20,000 రూపాయలు రెంట్ ఇవ్వాలి. అటువంటి దాంట్లో వీళ్ళు అమ్ముకుంటూ ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు రైతు బజార్లో వ్యాపారం చేస్తే వాళ్ళు ఏమన్నా కుమ్మక్క అవ్వకపోతే ఏమవుతారండి? కుమ్మక్కయ్య వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తే రైతు బజార్ పేరుకి తప్ప ఇంకేమీ లేదు. మన 2 టౌన్ సీఏ గారికి మేము కోరుకునేది ఒకటే, ఏడిఎం గారి మీద ఎస్టేట్ ఆఫీస్ మీద కేసు వేయాలి. ఒకవేళ లేని పక్షంలో ఈ రైతులు ఎగస్ట్రా ఉన్న రైతులు అన్నదమ్ములు కానీ, బావ బామర్దులు కానీ, అల్లుడు కొడుకులు కానీ వీళ్ళంతా తీసేసి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. ఒకవేళ అది ఇది ఇవ్వలేని పక్షంలో మాకు ధర్నా చేసుకోవడానికి, నిరాహార దీక్ష చేయడానికి kakinada లో ఉన్న ప్రజలకందరికీ ఈ విషయం తెలియజేసేలాగా మాకు పర్మిషన్ ఇవ్వాలని నేను 2 టౌన్ సీఏ గారికి కూడా లెటర్ ఇచ్చామండి. దీనిపై ఏ నిర్ణయం తీసుకుంటారో త్వరలో దీనిపై ఒక ప్రకటన విడుదల చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దంచెట్టి వెంకటేశ్వరరావు. పేదల సమస్యల మీద పోరాడే పార్టీ తెలుగు జనతా పార్టీ.